Welcome to Satya kitchen. ఈరోజు నేను మటన్ కర్రీ చేయబోతున్నాను. చూడండి, మటన్ గుమగుమలాడుతూ చాలా బాగుంది. చారు అయితే అన్నంలోకైనా, జొన్న రొట్టెలోకైనా, బిర్యానీలోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. రుచికరమైనటువంటి ఈ మటన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక కుక్కర్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా చెక్క, తర్వాత యాలకు బుడ్డలు, లవంగాలు, తర్వాత ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని బాగా వేయించుకోవాలి. కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. వైట్ రైస్లో కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చారు అద్దరిపోతుంది ఈ విధంగా చేసుకుంటే. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ కలర్ మారినాయి. ఇప్పుడు మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకుందాం. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆనియన్ ముక్కలు బాగా ఎర్రగైనాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఒక్క టమాటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మనము ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసి బాగా కలుపుకోవాలి. టమాటా కూడా కాస్త మెత్తబడింది. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, వీడియోలో చూపిస్తున్నట్టు హాఫ్ కేజీకి ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఈ పుదీనా కొత్తిమీర కూడా తాలింపులో బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. అన్నీ సాఫ్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనము శుభ్రం చేసుకున్నటువంటి మటన్ వేసుకుందాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఉప్పు నీళ్ళలో కడుక్కోవాలి. కడిగి ఇప్పుడు మనము ఈ మటన్ని తాలింపులో వేసుకోవాలి. తాలింపు మటన్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలండి. అలాగే రుచికి తగ్గ ఉప్పు వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం, మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. కారం కాస్త ఎక్కువ వేసుకుంటేనే మటన్ బాగుంటుంది. ఈ విధంగా బాగా తాలింపు, ఉప్పు, కారం బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. కిందికి పైకి బాగా పట్టేటట్లు కలపాలండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాము.
చూద్దాం. చూడండి, అంతా వాటర్ అంతా కూడా బయటకు వచ్చింది. నేను ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. మటన్లో ఉన్నటువంటి వాటరే ఈ విధంగా వచ్చింది. ఈ వాటరు ఇంకిపోయేంత వరకు మనము ఉడికించుకోవాలి. మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికిద్దాము. చూద్దాం. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ వాటర్ అంతా కూడా ఎగిరిపోయినాయి. ఒక్కసారి మటన్ అంతా కూడా ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. తర్వాత మనకి ఎంత ఎసురు కావాలో, చారు ఎంత కావాలో దానికి తగ్గట్టుగా ఎసురు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. అలాగే ధనియాల పొడి, మటన్ మసాలా, ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాం. మూత పెట్టి ఒక 5 విజిల్స్ రానివ్వాలి. చూద్దాం, ఆవిరిపోయింది. చూడండి మటన్ ఎంత బాగుందో. ఎమ్మి ఎమ్మి మటన్ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.